హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలుగు అకాడమీ గురుకుల మెయిన్స్కు సంబంధించి కవిత్వోద్యమాల్లో భాగంగా ఎనిమిదవ కవిత్వోద్యమం అనుభూతివాద కవిత్వం. కవిత్వం ఆదిమం, ఆధునికం అని విభజించినప్పటికీ కవిత్వం ఆత్మాశ్రయం లేదా వస్త్వా వస్త్వాశ్రయంగా ఉంటుంది. ఆధునిక కవిత్వంలో లౌకిక ధర్మాలతో అనుభూతి ప్రధానంగా ఉన్న కవిత్వాన్ని అనుభూతివాద కవిత్వం అంటారు. స్పందన లేదా ప్రేరణ జీవలక్షణం, అది కవిత్వంలో చూపడం అనుభూతివాద కవిత్వం. అనుభూతి పదాన్ని భావన, అనుభవం, ఎక్స్పీరియన్స్ అనే అర్థంలో వాడతాము. అనుభూతి అంటే ఈ రెండింటికి కలయిక, మనిషి భౌతిక అంతరంగ ప్రపంచ కలయిక, విషయి సబ్జెక్టు, విషయం ఆబ్జెక్టు సమ్మేళనం. పంతొమ్మిది వందల ఎనభై తర్వాత అప్సర్, రవూఫ్, యాకూబ్, సీతారాం, ఆకెల్ల ప్రకాష్, శివలెంక రాజేశ్వరీదేవి లాంటి వాళ్ళు అనుభూతివాద కవిత్వం రాయడం మొదలుపెట్టారు. దేవరకొండ బాలగంగాధర తిలక్, ఇస్మాయిల్, వేగుంట మోహనప్రసాద్, కొత్తపల్లి సత్య శ్రీమన్నారాయణ, విన్నకోట రవిశంకర్, బివి ప్రసాద్, ఇంద్రగంటి శ్రీకాంత శర్మ లాంటి వారు ప్రసిద్ధ అనుభూతివాద కవిత్వం రాయటంలో పేరు తెచ్చుకున్నారు. అనుభూతివాద కవిత్వం, భావకవిత్వం రెండూ ఒకటే అని కొటేషన్ ఇచ్చింది రంగనాథాచార్యులు. అనుభూతివాద కవిత్వాలు, అనుభూతివాద భావకవిత్వాలు ఒక్కటే అని అన్నది ఒట్టి అపోహ అని ఇస్మాయిల్ అన్నాడు. భావకవిత్వం పూర్తిగా ఆత్మాశ్రయం, అతీత లోకాల్లో దాని అన్వేషణ ఉంటుంది. కానీ అనుభూతివాద కవిత్వానికి మానవ అనుభవంతో, బహిర్గత అంతర్గత లోకాలతో సంబంధం ఉంటుంది అన్నది ఇస్మాయిల్. అనుభూతివాద కవిత్వం అనే పదాన్ని పదం అర్థాన్ని ఆర్ఎస్ సుదర్శనం గారు మొదట వివరించారని ఇంద్రగంటి పేర్కొన్నారు. వస్తు ప్రపంచాన్ని గుర్తించటమే అనుభూతి అని అన్నది ఆర్ఎస్ సుదర్శనం. అనుభూతికి అస్తిత్వానికి మధ్య దగ్గర సంబంధం ఉంటుంది. అనుభూతి కవిత ప్రధాన లక్షణము కవిత చదివిన తర్వాత ఒక అనిర్దిష్ట అనుభూతి మిగలడం అన్నది ఆర్ఎస్ సుదర్శనం. అనుభూతివాద కవులు వారి రచనలను చూద్దాం ఇప్పుడు. దేవరకొండ బాలగంగాధర్ తిలక్, ఇతని ప్రముఖ రచన అమృతం కురిసిన రాత్రి. తిలక్ రచించిన అమృతం కురిసిన రాత్రి అనుభూతివాద కవిత్వంలో మొదటి రచన. ఈ కవితా సంపుటికి కుందుర్తి రాసిన ముందు మాటలో అనుభూతివాదం భావకవిత్వ సంబంధి, వ్యక్తివాదానికి మరొక పేరు అనుభూతివాదమని అన్నారు ముందు మాటలో. అమృతం కురిసిన రచ రాత్రి రచనకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు అనేది వచ్చింది. నా అక్షరాలు కన్నీటి జడులలో తడిసే దయాపారావతాలు, నా అక్షరాలు ప్రజాశక్తుల వహించే విజయ ఐరావతాలు, నా అక్షరాలు వెన్నెల్లో ఆడుకునే అందమైన ఆడపిల్లలు అన్నా అగ్నిజల్లిన అమృతం కురిసిన అందం ఆనందం దాని పరమావధి.
తిలక్ గారి కవిత్వంలో జీవన లాలస, వస్తు వైవిధ్యం, అనుభూతి, గాఢత ఉన్నాయి. వేసవికాలపు మధ్యాహ్న తాపాన్ని వేసవి అనే పద్యంలో కాలం కదలదు గుహలో పులి, పంజా విప్పదు, చేపకు గాలం తగలదు, చెట్ల నీడ ఆవుల మొరలు దీపపు, పిల్లి పిల్ల బల్లిని చంపదు, కొండమీద తారలు మాడెను, బండమీద కాకులు చచ్చెను, మధ్యాహ్నం మంటల జుట్టుని విరబోసుకుని నగ్నంగా రోడ్ల మీద తిరుగుతుంది అని రాశారు. తిలక్ నీవు లేవు నీ పాట ఉంది అన్న కవితా ఖండికలో అనుభూతివాదం స్పష్టంగా కనిపిస్తుంది. తిలక్ అమృతం కురిసిన రాత్రి గేయంలో తన మనసులోని అనుభూతులను అక్షరకల్పన చేయడంలో అపూర్వ విజయం సాధించారు అన్నది అడ్డే అద్దెపల్లి రామ్మోహన్ రావు. ఇస్మాయిల్ ఇస్మాయిల్ కవితలో దృశ్య స్పష్టత, క్లుప్తత, అనుభవ ప్రసారం సున్నితంగా బలంగా ఉంటాయి. హైకు కవిత్వంతో వచన కవిత్వానికి కొత్త శక్తిని ప్రసాదించారు. తెలుగు భాషలో హైకూలను పరిచయం చేశారు. ఇస్మాయిల్ కవిత వస్తువులు చెట్టు, బావి, వాన. అందుకే వీరిని చెట్టు కవి అంటారు. కవిత్వం ఎల్లప్పుడూ అన్వేషణే అన్నది ఇస్మాయిల్. నిబద్ధత మార్క్సిజం కవిత్వానికి అవసరం లేదన్నది ఇస్మాయిల్. ఇస్మాయిల్ రచనలు మృత్యువృక్షం, చిలకలు వాలిన చెట్టు, చెట్టు నా ఆదర్శం, రాత్రి వచ్చిన రహస్యపు వాన హైకు సంపుటులు. బార్చీలో బాల్చీలో చంద్రోదయం, కప్పల నిశ్శబ్దం హైకులు. రెండో ప్రతిపాదన కవిత్వంలో నిశ్శబ్దం, కరుణ ముఖ్యం. చిగిర్చే చెట్టుపై ఆయన కవిత నడిచి వచ్చిన నడిచి వచ్చి నిశ్శబ్దంగా నా కిటికీ దగ్గర ఆగి హఠాత్తుగా పఠేలుమని వంద వాయిద్యాలతో వికసించిన బ్యాండు మేళంలా ఒకరోజు అకస్మాత్తుగా చిగురించిన చెట్టు గవాక్షం వద్ద నన్ను ఆపివేసింది. పడవంచున కూచుని పరికించే సాగర ప్రియుడికి ఒకప్పుడు ఒక్కొక్కప్పుడు అకస్మాత్తుగా సముద్రపు నీలి కళ్ళలో సందర్శనమిచ్చే చేపల గుంపులా చిరుతోకల్ని ఊపుతూ ఏ ఏకాభిముఖంగా ఆకు చివుళ్ళు ఈదుతున్నాయి. చిగిర్చే చెట్టుకు ఎగిరే పిట్ట ఆదర్శం. పత్రాలను విదిల్చి పైకి ఎగరాలనే ప్రయత్నం. ఇస్మాయిల్ హంపీ పద్యంలో హంపీ దృశ్యాన్ని, దాని గత వైభవాన్ని స్ఫురింపజేయడానికి అక్కడున్న రాయికి నీటికి మధ్య ఉన్న కాంట్రాస్టును వాహకంగా వాడుతున్నాడు. రాళ్లకి తలుపులుండవు, రాయి లోపల రాయే కూచునుండు కూచునుంటుంది. రాయి నీకేసి చూడదు, అంతరాళంలో మునిగుంటుంది నిత్యం. వేగుంట మోహనప్రసాద్ వేగుంట మోహనప్రసాద్ కలం పేరు మో. కవిత్వం నాకో మాయాలాంతారు అంటాడు మో. ఇతని వేగుంట మోహనప్రసాద్ జీవిత చరిత్ర పేరు బతికిన క్షణాలు.
వీరి కవిత్వం గురించి చాలామందికి ఫిర్యాదులున్నాయి. ఆయనకు కలిగే ఊహల తీరు, లైంగికత వైపు లాలస వైపు మొగ్గు లాంటివి, క్రమరహిత భాష, భావ ప్రకటన, అస్పష్టత వంటి వాటి పట్ల చాలామంది విముఖత చూపారు. ప్రపంచపు క్రమరాహిత్యం వేగుంట మోహనరావు అనుభవాల వల్ల ఏర్పడిన అరాచక ఆవేశతత్వం ఆయన కవిత్వంలో ప్రదర్శించబడ్డాయి. కాబట్టి వారి కవితలో ఆ ప్రభావం ఉంటుంది. వేగుంట మోహన్ ప్రసాద్ రచనలు చూసినట్టయితే తొలి కవితా సంపుటి పేరు చితి చింత, చివరిది నిషాదం. ఇతర రచనలు పునరపి, రహస్తంత్రి, నిషాదం, సాంధ్యభాష, ఆఖరి ఆశ్రమం, ప్రశాంతి, ద్వీపాంతర కవిత, ఒక వేకువ, అనుభూతి పల్లెపట్టున, సుప్త చిత్రాలు, స్నానం, ఓ మాతృమూర్తి, కవితలు నిర్వహించినట్టు లాంటి కవితలు, కవితా సంకలనాలు, కవితలు రాశారు. మో కవిత్వం అధివాస్తవికతతో తొలిసారిగా చదివితే ఏమో అనిపిస్తుంది, మరల మరల చదివితే అమ్మో అనిపిస్తుందని చెప్పింది సినారే. తాత్వికంగా వాస్తవంగా మనిషిని నిరంతరం ఆశ్చర్యపరిచే మార్పు తరం తరం అనే చిన్న పద్యంలో తన ఆశ్చర్యాన్ని పొదిగాడు. చూస్తుండగానే చిల్ల చిన్నపిల్లలు పెద్ద పిల్లలవుతారు, వాళ్ళ హృదయాలు విశాలమవుతాయి, చిత్రంలో చిత్రంగా సాలెగూళ్ళలోకి ఇరుక్కుపోతాయి, నార్వేలోనో స్వీడన్లోనో డెన్మార్కులోనో స్ఖలిస్తారు. చూస్తుండగానే చిన్నపిల్లలు పెద్ద తల్లులవుతారు. మరొక కవి, అనుభూతివాద కవి కొత్తపల్లి సత్య శ్రీమన్నారాయణ. ఆయన కవిత్వ శైలి దృశ్యంలోకి అనుభవం, అనుభవంలోకి దృశ్యం అన్నట్టుంటుంది. కవితలు వెలుతూరు పెట్టలు, దర్శనం, నాదోత్సవంలో తెలిసిందా, ఆకాశం పాడగా కింద, జారుడు బల్ల పైకి, చేయి వదలకు, అనుభూతి, తుది మొదలు, చూస్తూ ఊరుకోలేక, మృత్యువు ఎముకల చెట్టు మొదలైనవి. సూర్యకోకిలం అనే కవితలో చీకటి చుక్కల గుండ్లని రాత్రల్లా పొదుగుతుంది, ఒకే ఒకటి సూర్యకోకిలం అవుతుంది, మిగిలినవన్నీ కాకి పిల్లలై చీకటితో కాకితో ఎగిరిపోతాయి. కాకుల మంద తరిమేన తరిమేసిన సూర్యకోకిలం ఒంటరిదైనా సమస్త జగత్తుని రంజింపచేయగలుగుతుంది. సౌందర్యారాధన కవితలో కుంకుడు పులుసు పడి ఏడ్చే పసిపాపల ఎర్రజీరల నేత్రాల్లో తల్లి పిండిన చనుబాలలా చిమ్మిన వేకువ శాంతపరిచిన అడవిపై అందమైన పిట్టలు ఎగురుతాయి. ఐదవ అనుభూతి కవి విన్నకోట రవిశంకర్. ఇతని ప్రసిద్ధ అనుభవాల కవితా సంపుటి పేరు కుండీలో మర్రి చెట్టు. ఈ రచన విన్నకోట రవిశంకర్ది. ఈ జ్ఞాపకం అనే కవిత్వం కవితలో కవిత్వ ప్రకటన పుస్తక పరిజ్ఞానం మించిన జనాన్ని పంచారు, జ్ఞాన పంచారు. అమ్మా నీ జ్ఞాపకం ఫోటోలా దుమ్ము పడుతుంది, ఒకప్పుడు జలపాతంలా కళ్ళల్లోంచి ఉడికిన ఉరికిన జ్ఞాపకం అప్పుడప్పుడు ఒక అశ్రుకణం మాత్రమే కనుకొనల్లో నిలుస్తుంది. మృత్యువు నీ స్పర్శతో తన మార్మికతను కోల్పోయింది. ఆరవ అనుభూతివాద కవి ఇంద్రగంటి శ్రీకాంత శర్మ. ఇతని రచనలు అనుభూతి గీతాలు కవితా సంకలనం, వెన్నెల్లో గోదావరి, పొగడపూలు, ఏకాంత కోకిల, శిలామురళి గేయకావ్యం. కేవలం కవిత్వం కోసం కలం పట్టిన అనుభూతివాద కవి ఇంద్రగంటి అజంతా అని అన్నాడు. ఏకాంత కోకిల కవితా సంపుటి నుంచి నా కనుల ముందు వెన్నెలలు నర్తనమేమిటి చేసిపోయెను, నా కపురి విలాసినులు నానెపు కాంతి శరీర శోభతో అన్నాడు. ఏడవ అనుభూతివాద కవి మాదిరాజు రంగారావు. ఇతని రచనలు స్వేచ్ఛా కవిత్వం, యుగ సంకేతం, మానవీయం, ఆధునిక కవిత్వం సమాలోచన. మతాల విచ్చుకత్తుల మెరుపులలో బ్రతుకును వెలిగించలేను, ఇజాల చిక్కుటచ్చుల తలుపులలో బ్రతుకును బంధించలేను అని యుగ సంకేతంలో అన్నాడు. మానవీయం దీంట్లో మహాకావ్యంలో మానవుని జీవితంలో ఉత్థాన పతనాలను చిత్రించాడు. నిన్నటి పరివర్తనాలు నేటి దృష్టిలో నేటి దృష్టిలో సంప్రదాయాలు, రేపటి పరివర్తనం నేటి దృష్టిలో అభ్యుదయం. కొన్ని ముఖ్యమైన రచనలు: ఆర్ఎస్ సుదర్శనం నిశాంతం మార్మిక కవితా ధోరణికి స్పష్టమైన అభివ్యక్తినిచ్చింది. ఎన్ని జన్మలు పువ్వులో నే నేన్ని రేకులెన్ని మధుర వాసనలు నా హృదయమందే యుగయుగమ్ముల కాలాన నొదిగి నొదిగి పుచ్చమును మృంగబోవు పామువలే నుండు. సృష్టిలో జన్మ పరంపరల అనంత చక్రాకారాన్ని సూచిస్తున్నది పద్యం. తోకను మింగే పాము అనడంలో జన్మ మృత్యువులనే బిందువులు ఒకచోట సంగమించటం అనే జీవన రహస్యం ఇక్కడ వ్యక్తమవుతుంది. మరొక అనుభూతివాద కవి పెనుమర్తి విశ్వనాథ శాస్త్రి. ఇతని కలం పేరు అజంతా. అజంతా అనే కలం పేరు ఎవరిదంటే పెనుమర్తి విశ్వనాథ శాస్త్రి. స్వప్నలిపి అనే రచనకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డును పొందాడు. అజంతా రెండు వచన పద్యాలు. చెట్లు కూలుతున్న దృశ్యం, ఎక్కడా ఎవరూ లేరు, అబ్బూరి ఛాయాదేవి కవితల సంకలన కవితా సంపుటిలోకి వచ్చాయి. వసీరా రాసిన మినీ కవిత కాళ్ళు తడవకుండా సముద్రాన్ని దాటగలిగిన వాడు కూడా కళ్ళు తడవకుండా జీవితాన్ని దాటలేడు అనే మినీ కవితను రాసింది వసీరా. విన్నకోట రవిశంకర్ కుండీలో మర్రి చెట్టు అనే రచన చేశాడు. చలం అనుభూతివాద రచన సంధ్య అనేది కావ్యం. హైకు కవిత్వం. ఇక్కడ హైకు కవిత్వం పంతొమ్మిది వందల డెబ్భైలో మినీ కవిత్వం వచ్చింది. పంతొమ్మిది వందల తొంభైలో జపాన్ నిర్దిష్ట చందం హైకు తెలుగులోకి ప్రవేశించింది. హైకు మూడు పాదాల వచన రూపంలో ఉంటుంది. మానవ మానవాత్మని, భూమ్యాకాశాలు, వెలుగు నీడలు ఒకే స్నాప్షాట్లో పట్టి ప్రక్రియ హైకు. వాడ్రేవు చినవీరభద్రుడు అన్నాడు ఈ విషయం. కొలనులోకి రాయి విసిరితే వృత్తాలు వ్యాపించినట్లు హైకు పాఠకునిలో ఆలోచనా తరంగాలను సృష్టిస్తుంది అని. హైకూల రచనలో ఇస్మాయిల్, గాలి నాసరరెడ్డి, వెంకట్రావు, బివి ప్రసాద్ వంటి వారు ప్రసిద్ధమైన కవులు, హైకు రచయితలు. తెలుగులో హైకులను ఇస్మాయిల్ పరిచయం చేశాడు. నీటిలోకి రాయి విసిరితే ఒకదానిపై మరొకటి వృత్తాలు ఏర్పడ్డట్టుగా ప్రతి హైకు ఆలోచన తరంగాలను కలిగిస్తుంది అన్నది ఇస్మాయిల్. చంద్రుణ్ణి చూపించే వేలు హైకు బివి ప్రసాద్ అన్నాడు. హైకూలు ముందు మాటలో ఇస్మాయిల్ అన్నాడు. పెన్నా శివరామకృష్ణ రహస్యద్వారం తొలి తెలుగు హైకు కవిత్వ సంపుటిది. పెన్నా శివరామకృష్ణ ఇతర రచనలు చినుకుల చిత్రాలు, సులోచనాలు వంటి హైకు సంకలనాలు. ప్రపంచంలోని, భారతదేశంలోని వివిధ భాషలలో వచ్చిన మరికొన్ని హైకులను తెలుగులోకి అనువదించి దేశదేశాల హైకు అనే అనువాద సంకలనాన్ని వెలువరించారు పెన్నా శివరామకృష్ణ. సమీక్షకుడు పచ్చిపాలపై మీగడ వెతికే అత్త అని అన్నది పెన్నా శివరామకృష్ణ. బివి ప్రసాద్ అనుభూతివాద హైకూలు. ఆటలో ఓడిపోయాను, ఆ పసివాడి నవ్వు చూడాలని. సూర్యగ్రహణం నీలి కడవ మీద ఎవరో మూత జరిపారు. వెన్నెల్లో పాపాయి తన నీడ మీద నడవాలని చూస్తుంది. సెలయేటిలో తుల్లిపడుతుంది నిశ్శబ్దం. అగ్గిపుల్ల వెలిగింది, విలవిల లా విలవిలలాడింది చీకటి. వర్షం క్షణం పూచే నీటిపూలతో ఊరు నిండిపోయింది. బివి ప్రసాద్. వాగు ప్రవాహానికి అన్నీ కొట్టుకుపోతున్నాయి చంద్రుడు తప్పించి. తలతోటి పృథ్వీరాజ్. అనుభూతివాద కవిత్వంపై వచ్చిన విమర్శ. అనుభూతివాద కవిత్వంలో అస్పష్టత ఎక్కువ, పాఠకుడు ఎక్కువగా కష్టపడాలి. అనుభూతివాద కవిత్వము, భావకవిత్వం రెండు ఒకటే అనే నిర్వచనాన్నిచ్చింది రంగనాథాచార్యులు. జీవి సుబ్రహ్మణ్యం ఇచ్చిన కొటేషన్: ఆధునికాంధ్ర సాహిత్య ప్రయోగాలలో అనుభూతివాద కవిత్వవాదం అనుభూతివాద కవితావాదం చారిత్రక గమనాన్ని విమర్శనాత్మకంగా విశ్లేషించారు. సమగ్ర సామాజిక అనుభవాన్ని కవిత్వంలో పండించాలంటే అత్యంత ఆధునిక సాహిత్య స్పృహతో చే చేస్తున్న ప్రయత్నము అనుభూతివాద కవిత్వం అని అన్నది జీవి సుబ్రహ్మణ్యం. అనుభూతివాద కవులు, రచయితలు మూడు పద్ధతులను పాటించారు అని చెప్పింది జీవి సుబ్రహ్మణ్యం తెలిపారు. అవి ఒకటి సాధారణీకరణం, రెండు సామాజీకరణం, మూడు స్వాత్మీయీకరణం. మార్క్సిస్టు దృక్పథంతో అనుభూతివాదాన్ని విశ్లేషించిన విమర్శకులు రంగనాథాచార్యులు. భావకవిత్వం తర్వాత వ్యక్తివాదాన్ని ప్రతిఫలించే అస్తిత్వ అనుభూతివాదాలు. అస్తిత్వవాదం పాశ్చాత్య దిగుమతి అయితే అనుభూతివాదం మధ్యతరగతి అసామాజికత అవాస్ అవాస్తవ అనాసక్తత నుండి వచ్చింది అని అన్నది రంగనాథాచార్యులు. అభ్యుదయ కవిత్వ పూర్వరంగం భావకవిత్వం అయితే విప్లవ కవిత్వ పూర్వరంగం అనుభూతివాద కవిత్వం. భావ కవిత్వంలో లాగే అనుభూతివాద కవిత్వంలో కూడా నేను ప్రాధాన్యత, ఇజాల వ్యతిరేకత, మార్మికత, మానవ కారుణ్యవాదం లాంటివి ఉన్నాయి. అనుభూతివాద కవిత్వంలో గాఢ అనుభూతి, జీవానుభూతి ఉంటుంది. అనుభూతివాదుల రచనలను ప్రాతిపదిక లేదు లాంటి విమర్శలున్నా కవిత్వం ద్వారా మానవతా హృదయ స్పర్శ, రసానుభూతి లాంటి అనుభూతులను అందించడంలో సఫలం అయ్యారు అని ఇది అనుభూతివాద కవిత్వానికి సంబంధించిన సమాచారం. డిఎస్సి, జేఎల్, డిఎల్ లాంటి పరీక్షల కోసం ఉపయోగపడే విధంగా తయారు చేసిన ఈ గురుకుల మెయిన్స్కి సంబంధించిన గత వీడియోలన్నీ కూడా నా ప్లేలిస్ట్లో డిఎస్సి జేఎల్ డిఎల్ అనే ఫోల్డర్లో ఉన్నాయి. ఇంకా ఎవరైనా చూడని వారు ఉంటే చూడండి. ఇది అనుభూతివాద కవిత్వానికి సంబంధించిన పూర్తి సమాచారం. తర్వాత వీడియోలో జాతీయోద్యమ కవిత్వానికి సంబంధించిన సమాచారాన్ని చూద్దాము. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వెలువడతాయి. Thanks for watching.